ప్రస్తుతం ఏ న్యూస్ ఛానల్ చూసినా ఏ న్యూస్ విందామన్నా కూడా లేడీ అఘోరి వర్షిణి గురించే ఎన్నో వార్తలు మనకు వినిపెడుతున్నాయి, కనపడుతున్నాయి. అయితే అఘోరిని మనం తను తన ఆ, తన మార్పిడి, అవయవ మార్పిడి, అంగ మార్పిడి చేయించుకున్న తర్వాత మాత్రమే తను వెలుగులోకి వచ్చింది. అయితే అసలు ఈ లేడీ అఘోరి ఎవరు? ఇప్పుడు మీరు చూస్తున్నది ఆ లేడీ అఘోరినే. అవును, లేడీ అఘోరి అంతకు మునుపు మగవాడు కదా. అయితే అతని పేరు ఏంటి అంటే ఏలూరు శ్రీనివాస్. ఇక ఈ ఏలూరు శ్రీనివాస్ అనే అతను లేడీ అఘోరిగా ఎలా మారాడు? ఊళ్ళో ఆడవాళ్ళ విషయంలో ఇతను ఏం చేసేవాడు? అసలు ఇంత దారుణమైన పనులు ఒడిగట్టడానికి కారణం ఏంటి? వర్షిని జీవితాన్ని ఇప్పుడు ఏం చేయబోతున్నాడు? ఇలాంటి ఎన్నో విషయాలు కనుక తెలుసుకోవాలంటే మాత్రం ఊహించని ట్విస్ట్లు అయితే వీడి కథలో ఉంటాయి. అయితే ఇప్పుడు ఈ లేడీ అఘోరి అవతారం ఎత్తిన ఈ ఏలూరు శ్రీనివాస్ ఏం చేసి చేయబోతున్నాడో తెలుసుకుందాం. అసలు ఈ ఏలూరు శ్రీనివాస్ అనే అతను కనుక చూసుకున్నట్టయితే ఒక చిన్న పేద రైతు కుటుంబంలో పుట్టిన వ్యక్తి. అయితే సాధారణంగా ఒక పల్లెటూరి మారుమూల చిన్న గ్రామపు జీవితం. అప్పుడప్పుడు ఈ ఏలూరు శ్రీనివాస్ అనే వాళ్ళ అమ్మకి ఆ అమ్మవారు వచ్చి ఆవహిస్తూ ఉండేది. అంటే వీళ్ళది కొంతవరకు చెప్పాలి అంటే కొద్దిగా ఆ అటువంటి కుటుంబం, అంటే ఆ రకంగా ఆలోచించే కుటుంబం. అయితే ఈ ఏలూరు శ్రీనివాస్ అనే వ్యక్తి అంటే లేడీ అఘోరి కాక మునుపు కొంతమంది అంటే వాళ్ళ ఊరికి కొద్దిగా దూరంలో ఉన్న అడవుల్లో వాటిల్లో లేకపోతే చెట్లు గ్రామాల్లో కొంతమంది అఘోరీలు వచ్చి ఆ నరమాంస భక్షం చేయడం, అలాగే ఆడపిల్లల యోని పూజలు చేయడం ఇట్లాంటివి జరుగుతున్న సమయంలో ఇవన్నీ కూడా చూసిన ఆ, ఈ శ్రీనివాస్ ఎంతో అట్రాక్ట్ అయిపోయి ఇష్టపడిపోయి వాళ్ళతో కలిసి ఎన్నో పనుల్లో నిమగ్నమై ఉంటూ ఉండేవాడు. అయితే ఆ సమయంలో వాళ్ళు ఇంకాస్త లోతుగా పూజలు చేయడానికి కాశీకి అలాగే ఇంకొన్ని కొన్ని శైవ క్షేత్రాల మీద ఆధారపడి ఉన్న ప్రాంతాలకు వెళ్తుండేవాడు. అయితే ఆ సమయంలో ఏం జరిగింది అంటే అక్కడికి ఈ శ్రీనివాస్ అనే వ్యక్తి కూడా వెళ్తాను అని అంటే, అంటే లేడీ అఘోరి వెళ్తారంటే నువ్వు అఘోరివి కావు, నువ్వు మాలాగా లింగ మార్పిడి చేయించుకుంటే కానీ నువ్వు మాతో పాటు రావడానికి వీల్లేదు అంటూ చెప్పడం జరిగింది. అయితే ఆ సమయంలో ఈ శ్రీనివాస్ అనే అతనికి అఘోరిగా మారడానికి అంటే లింగ మార్పిడి చేసుకోవడానికి తగు డబ్బులు లేవు. సో డబ్బులు లేకపోవడంతో లైక్ లేకపోవడంతో ఏం చేయాలని ఆలోచిస్తూ కొంతమంది ఆ, అఘోరీల దగ్గరికి వెళ్ళి నేను ఇలా అవుదాము అనుకుంటే వాళ్ళే కొంతవరకు సహాయం చేసినట్టు తెలుస్తుంది. అయితే తెలి ఆ, వాళ్ళు సహాయం చేసిన తర్వాత ఇక అంగ మార్పిడి చేయించుకోవటము, అలాగే ఆ బ్రెస్ట్ ఇంప్లాంటేషన్ అంటే ఆ, సహజ సిద్ధమైన స్థానాలు కాకుండా ఆర్టిఫిషియల్ కృత్రిమమైన స్తనాలు ఏర్పాటు చే చేసుకోవడం జరిగింది. ఆ తర్వాత ఎన్నో ఏళ్ల పాటు తన తల్లిదండ్రులకు నేను మళ్ళీ వస్తానని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోయి ఎన్నో చోట్ల తాంత్రిక పూజలు, తాంత్రిక మంత్రాలు నేర్చుకోవటం మొదలుపెట్టాడు. మొదటగా సహాయం చేసే అఘోరిగా ఉన్న ఇతను ఎన్నో రకాలుగా వివిధ రకాల తాంత్రిక మంత్రాలు అవి గట్రా నేర్చుకుని ఎంతో మంది ఆడపిల్లల జీవితాలని కొంతవరకు నాశనం చేద్దాం అనుకున్నాడు. అయితే ఇక ఇప్పుడు వర్షిణిని పెళ్లి చేసుకున్న తర్వాత అఘోరియే నా మొదటి భర్త అని చెప్పేసి రాధిక అనే అమ్మాయి సాక్ష్యాలతో సహా మీడియా ముందుకు వచ్చింది. అయితే డబ్బు కోసమే వీళ్ళు ఇదంతా చేస్తున్నారని, వీడి అసలు బండారం నాకు తెలుసు అంటూ బయట పెడుతుంది. అయితే ఇక ఇప్పుడు ఇతను చే ఏం జరిగింది అంటే, అలాగా లింగ మార్పిడి చేసుకున్న తర్వాత అఘోరిగా మారిన ఇతను ఎవ్వరు కూడా ఎవ్వరు కూడా ఇతన్ని చూడటం లేదని చెప్పేసి ఒక శైవ క్షేత్రానికి దగ్గరలో ఒంటి మీద నూలుపోగు కూడా లేకుండా ఒళ్ళంతా కూడా ఈ బూడిద చితాభస్మం రాసుకుని అక్కడికి వెళ్ళి క్షుద్ర పూజలు చేయటం మొదలుపెట్టాడు. అయితే ఆ సమయంలో అందరూ కూడా షాక్ అయిపోయారు. అంతేకాకుండా తన దగ్గర ఉన్న కొంత డబ్బులతో కొంత కారు కొనుక్కుని దానిపైన చాలా వికృతమైన ఆ పిశాచంతో కూడుకున్న, లేకపోతే వివిధ రకాల అసలు అర్థం కాని భయంతో, జుగుప్సతో, భీభత్సంతో కూడుకున్న బొమ్మలను, స్టిక్కర్ను వేయించుకుని అందరి ముందు తిరుగుతూ తాను ఒక తాంత్రిక విద్యలు తెలిసిన అఘోరిగా అందరికీ కూడా తానేంటో ఉన్నదానికన్నా ఎక్కువగా చేసి చూపిస్తూ ఉండేవాడు. తాంత్రిక విద్యలు తెలిసిన ఇతన్ని చూసి అందరూ భయపడుతూ ఉండేవారు. ఆ తర్వాత ఇతను వర్షిణి అనే అమ్మాయిని తనకి తనకు లోబరుచుకున్నాడు, వశం చేసుకున్నాడు అనమాట. ఇలా ఎంతమంది అమ్మాయిల్ని వశం చేసుకున్నాడో లోబరుచుకున్నాడో తెలీదు. కానీ మొత్తానికైతే మాత్రం నిజం చెప్పాలి అంటే అసలు అంతకు మునుపు ఇతను ఏం చేసేవాడు? ఈ అఘోరీలని అక్కడ నరమాంస భక్షం చే చెయ్యక మునుపు అసలు ఈ శ్రీనివాస్ అనేవాడు ఎవరు అంటే, హైదరాబాద్ కృష్ణానగర్ లో పాత సెల్ ఫోన్లు కొట్టేసి దాన్నే వేరే చోట సగం రేటుకు అమ్ముకునే ఒక జీవితం అన్నమాట ఇతంది. అయితే ఇతను ఆ ఊరికి వెళ్తుండడం, హైదరాబాద్కు వస్తుండడం, సిటీకి వెళ్తుండడం, ఇలా చేస్తూ దొంగతనానికి అలవాటు పడ్డ ఇతను ఎప్పుడైతే ఈ అఘోరీలు తాంత్రిక పూజలు చేస్తున్నారో ఏదో ఒక రకంగా దాన్ని వంక పెట్టుకుని అడ్డుగా డబ్బులు గుంజుకుందామని అనుకున్నాడు. కానీ అది మాత్రం సక్సెస్ చేసుకున్నాడు. మరి ఇప్పుడు కోర్టులో మొదటి భార్య రాధిక నేను కోర్టుకి వేసి వేస్తానని, నా దగ్గర లక్ష లక్షలు గుంజాడని కూడా చెప్తోంది. మరి అది ఎంతవరకు ముందుకు వెళ్తుందనే విషయం తెలియదు. కానీ మొత్తానికైతే మాత్రం ఎక్కడో ఏలూరు శ్రీనివాస్ అనే వ్యక్తి చిల్లర డబ్బుల కోసం పాత సెల్ ఫోన్లు కొట్టేసి సగం రేటుకి మార్కెట్లో అమ్మేసేవాడు ఈ రకంగా అఘోరిగా ఎలా మారాడనేది మనకి తెలిసింది. కాబట్టి ఇక వర్షిణిని పెళ్లి చేసుకున్న తర్వాత ఇతను ఎన్ని ట్విస్ట్లు ఇస్తున్నాడో తెలియాలి. ప్రస్తుతానికైతే ఈ అఘోరితో పాటుగా ఆ వర్షిణి కూడా పరారీలో ఉన్నట్టు తెలుస్తుంది. అయితే స్విచ్ ఆఫ్ చేసుకున్నారని అర్థమవుతోంది.